Telangana వ్యాప్తంగా ఎన్నో ఏళ్ల నుంచి నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారుల కల నెరవేరబోతుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని తిరుమలగిరిలో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టనున్నారు. తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయానికి సమీపంలో ఏర్పాటు చేసిన వేదిక నుంచి సీఎం 11 మంది లబ్ధిదారులకు కార్డులు అందిస్తారు. అనంతరం బహిరంగ సభకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సీఎం కార్డుల పంపిణీ చేయగానే రాష్ట్ర వ్యాప్తంగా 3.58 లక్షల కార్డులు ఆయా లబ్ధిదారులకు చేతికి అందబోతున్నాయి. నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే సామెల్ కార్డుల పంపిణీ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. 80,000 మందితో బహిరంగ సభను నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే ఇవాళ మధ్యాహ్నం 3:30 రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరికి హెలికాప్టర్లో బయలుదేరనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సాయంత్రం 4:15 నుంచి 5:10 వరకు తిరుమలగిరిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. సభా వేదికపై కొంతమంది లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు అందజేయబోతున్నారు ముఖ్యమంత్రి. సాయంత్రం 5:30 తిరుమలగిరి నుంచి హెలికాప్టర్లో హైదరాబాద్ బయలుదేరనున్నారు.
రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తుంగతుర్తి నుంచి తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు మంత్రి గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మంత్రివర్యులు, అలాగే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అసెంబ్లీకి సంబంధించి, అలాగే కౌన్సిల్కి సంబంధించి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. 50,000 మందితో ఈ కార్యక్రమం ఇక్కడ మందుల శామ్యూల్ గారు, తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల శామ్యూల్ గారి ఆధ్వర్యంలో 50,000 మందితోటి మొట్టమొదటిసారిగా తుంగతుర్తిలో 23 ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారు వస్తున్నటువంటి సందర్భం.